Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
కన్నడ ఇండస్ట్రీలో దర్శన్ కంటూ ఒక మంచి ఇమేజ్ ఉంది, తనకంటూ ఒక మంచి పేరుంది. కానీ ఇప్పుడు అతని గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. అసలు ఇప్పుడు దర్శన్ పరిస్థితి ఏంటంటారు?
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ, కన్నడ ఇండస్ట్రీ అతన్ని బహిష్కరించే పనిలోనే ఉంది. దాదాపు బహిష్కరించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్యాన్ చేయకపోతే ఏమవుతుందంటే ఇండస్ట్రీ మీద బ్యాడ్ వచ్చేస్తుంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి కూడా గట్టిగా ఉన్నారు. పీకల్లోతు కూరుకుపోయినట్టే దర్శన్. పైగా ఇప్పుడు ఆయన చేస్తున్న సినిమాలు కూడా దాదాపు వంద కోట్ల బిజినెస్ బ్లాక్ అయినట్టుగా సమాచారం అయితే వస్తుంది. దర్శన్ చేయబోతున్న సినిమాల మీద పడుతుంది.
ఓకే.
ఎందుకంటే దర్శన్తో పాటు అతని ప్రియురాలు ఎవరైతే ఉన్నారో పవిత్ర గౌడ, ఆవిడని కూడా అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారు. పైగానేమో నా భార్య, అతని భార్య కాదు పవిత్ర గౌడ అంటూ లాయర్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, దర్శన్ లాయర్. ఎందుకంటే దర్శన్ కొడుకు కూడా ఇబ్బంది పడుతున్నాడు, భార్య కూడా బయటికి రాలేకపోతుంది. తను అసలు భార్య విజయలక్ష్మి ఒక కొడుకున్నాడు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. పవిత్ర గౌడని భార్యగా రాస్తున్నారు, భార్య కాదు అంటూ చెప్తున్నారు. భార్య కాకపోతే మరి ఈయనకి ఎందుకు ఇంత ఒక మహిళ మీద అంత వ్యామోహం ఎందుకు అనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆ రేణుకా స్వామిని చిత్రదుర్గ నుంచి బెంగళూరు తీసుకొచ్చారు.
ఓకే.
తీసుకొచ్చినప్పుడు నైట్ తీసుకొచ్చి తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా విపరీతంగా చిత్రహింసలు పెట్టారట. అక్కడికి దర్శనం కూడా వచ్చినట్టు ఆధారాలు ఉన్నాయి. ఈ పవిత్ర గౌడ కూడా వచ్చిందంట, వచ్చి చెప్పులతో అతన్ని కొట్టిందంట. మరి దర్శనం కూడా విపరీతంగా తన్నాడంట. ఇవన్నీ బయటకు వస్తున్నాయి. పైగా ఈ పదిహేను మంది దాకా దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ ఒక ముప్పై లక్షల రూపాయలు ఇచ్చాడు అనేది కూడా తెలుస్తుంది. అంటే ఒక్కొక్కటి చాలా ఆధారాలు దొరుకుతున్నాయి ఈ కేసులో. అతను మొన్న మధ్యనే కాటేరా అని పెద్ద హిట్ వచ్చింది. ఆ సినిమా తర్వాత దర్శన్ ఇమేజ్ పెరిగింది అనుకున్న టైంలో అమాంతం కుప్పకూలిపోయినట్టు అయిపోయింది. మరి హీరోలు ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అది అతని పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి.
అంటే ఇప్పుడు కొత్తగా ఈ ఇతని మీద ఈ కేసు కొత్తగా రావడం ఏం లేదు, ఇంత ముందు కూడా ఆయన మీద ఏదో అపవాదం ఉన్నట్టు.
ఇంతకుముందు నిఖిత అనే హీరోయిన్తో కూడా ఎఫ్ఐఆర్ నడిపాడు. ఇప్పుడు ఈ అమ్మాయి మూడో అమ్మాయి, బయటకు వచ్చినాయి మూడు ఉన్నాయి, బయటికి రాకుండా ముప్పై ఉండొచ్చు, అది ఎవరిని చెప్పలేము అదమ్మా.
అవును,
ఇంకొకటి ఏంటంటే సుదీప్ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు కన్నడలో, అతను ఒక సూపర్ స్టార్. అతను ఇప్పుడు ఈ టైంలో దర్శనికి మద్దతుగా ఇండస్ట్రీలో ఎవరు నిలబట్టలా, ఎందుకంటే వాళ్ళకే బ్యాడ్ వస్తుంది కాబట్టి అతను చేసిన తప్పేనని ప్రతి ఒక్కరూ అంటున్నారు.
నిలబడితే ఎందుకంటే వాళ్ళకే మళ్ళీ రిస్క్ కదా.
మొత్తానికి దర్శనకి అయితే ఇప్పట్లో బయటపడే వాతావరణం అయితే కనపట్టలా. మొత్తానికి అతను నమ్ముకుని సినిమాలు చేసేవాడు మునిగిపోయే పరిస్థితి ఉంది. ఇది ఒకసారి ఇమేజ్ అంత తెచ్చుకున్న వ్యక్తి ఒక్కసారిగా అతను ఇమేజ్కి డ్యామేజ్ అయ్యింది, ప్లస్ కెరీర్ స్పాయిల్ అయిపోయింది. మరి అటు పక్కన భార్య పరంగాను కొడుకు పరంగాను వాళ్ళు ఇదైపోయారు.
లైఫ్
ఈ పవిత్ర గౌడ లైఫ్ స్పాయిల్ అయింది. రేణుకాస్వామి రేణుకాస్వామి భార్య ఆ కుటుంబం కూడా ఇబ్బందులు పడింది.
రేణుకా స్వామి కుటుంబం.
వీరాభిమానిని ఇలా చేయటం ఏంటి, హత్య దాకా తీసుకెళ్ళటం ఏంటి, అతను ఏం చేసాడు అసలు, పవిత్ర గౌడికి అతను పంపిన మెసేజ్లో ఏముంది, ఒక మెసేజ్లు పంపించాడా లేకపోతే ఇంకెతరత్ర ఏమైనా జరిగిందా? ఇలా ఎన్నో ప్రశ్నలు అయితే ఈ హత్య ఉదంతం మీద మనకు కనిపిస్తున్నాయి అమ్మ.
అంటే ఇప్పుడు అతను ఏవైతే సినిమాలు తీస్తున్నాడో అవి ఇమీడియట్ గా ఆపేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అంటే షూటింగ్లు జరగకపోతే మరి వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్ తెచ్చుకు ఫైనాన్స్ తెచ్చుకుంటారు. ఒక హీరో కాల్ షీట్ ఇస్తే ఆ హీరో రేంజ్ని బట్టి మనకు ఫైనాన్స్ వస్తుంది. ఆ ఫైనాన్స్తో సినిమాలు తీసి రిలీజ్ చేసి డబ్బులు చేసుకుంటూ ఉంటారు. మరి ఆ సినిమాలన్నీ ఆగిపోతాయి కదా. దాదాపు రెండు మూడు సినిమాలు సెట్స్ మీద ఉంటాయి, అంగీకరించినవి ఉంటాయి, అంగీకరించి వేరే వాళ్ళకి అడ్వాన్సుల రూపంలో ఇచ్చినవి ఉంటాయి. కమిట్ అయిన సినిమాలు కూడా ఉంటాయి కదా, షూటింగ్ లిస్ట్లో ఉండే సినిమాలు ఉంటాయి, కమిట్ అయిన సినిమాలు ఉంటాయి. ఈ పరిస్థితుల్లో మరి దాదాపు వంద కోట్లు నూట యాభై కోట్లు అక్కడ మనీ బ్లాక్ అయినట్టే. తర్వాత డబ్బుతో పక్కన పెడితే మిగతా ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది కదా ఒక్కసారిగా.
ఇమేజ్ తో పాటు ఇంతమంది కుటుంబాలు కూడా.
ఎన్ని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు అక్కడ పదిహేను మంది నిందితులు ఉన్నారని చెప్తున్నారు, ముప్పై లక్షలు వాళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు, దానికి ఆధారాలు దొరికినాయి. మరి అతను నేను కొట్టాను అనే మాట ఒప్పుకుంటున్నట్టుగా దర్శన్ ఒప్పుకున్నాడని కూడా వార్తలు వచ్చినాయి.
ఓకే.
ఆ పవిత్ర గౌడ కూడా చెప్పులతో కొట్టిందంట అతన్ని. ఇది చాలా అంశాలు ఉన్నాయి. అతను చూస్తేనేమో రేణుకాస్వామి అనే వ్యక్తి అమాయకంగా ఉన్నాడు చూస్తుంటే. అమాయకంగా ఉండే వ్యక్తి మీద అతను ఈ రకమైన మెసేజ్ ఎందుకు పెడతాడు పవిత్ర గౌడకి, ఏ కారణంతో పెడతాడు? ఇలాంటి చాలా అనుమానాలు ఉన్నాయి ఈ కేసులో. అసలు
అసలు ఇక్కడ చూసుకుంటే కనుక అసలు రేణుక స్వామి మెసేజ్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏమొచ్చింది అసలు? రేణుకాస్వామి కేవలం మెసేజ్ వరకు వెళ్ళిందా? దానికి దర్శన్ అంతగా రియాక్ట్ అవ్వాల్సిన సంపర్సన్ అంటే
అంటే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కేవలం వీరాభిమాని అయినంత మాత్రాన ఇతనికి ఆవిడికి మెసేజ్ పెట్టి ఇలా భార్య గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అసలు ఇక్కడ ఏమంటారు అంటే మీ ఒపీనియన్?
ఇప్పుడు మర్డర్ దాకా వెళ్ళిందంటే ఇంకా ఏదో జరిగింది, అది బయటికి రావట్లే నేను అనుకోవడం. దర్యాప్తులో వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే అధికారులు ప్రభుత్వం కూడా గట్టిగా ఉంది ఈ విషయంలో. దర్శనం మన హీరోనే, ఇండస్ట్రీకి హీరోనే అని అతని మీద సానుభూతి అయితే ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ కేసుని తప్పుదో పట్టించే అవకాశాలు అయితే లేవు. అది ఇంకా గురిగిపోతాడు నాకు తెలిసి. దీంతోపాటు పాతవి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఒక వ్యక్తి దొరికినప్పుడు ఏమవుతుంది అంటే మిగతా అన్ని తోడతారు. గతంలో ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, అన్నీ బయటకు వస్తాయి. అది
మరి ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్ గా అతని మీద తీసుకున్న చర్య ఏంటంటారు?
ఏముంది, ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. అతను ఏమన్గా కంపల్సరీగా అతను ఉంటాడు. త్రీ not two file చేస్తారు కంపల్సరీగా. ఇట్లాంటి కేసులు అంటే ఇక యావజీవ ఖైదు పడ ఖచ్చితంగా పడిపోతుంది. దీన్ని బయటపడటానికి, దీన్ని బయటికి రావడం ఇంపాసిబుల్. ఇది ఇప్పుడు వేరే కేసులు అయితే ఏదో విధంగా బయటకు వస్తారు. డ్రగ్స్ కేసు లేకపోతే ఇంకో కేసు ఇంకో కేసు అంటే ఏదో విధంగా బయటకు వచ్చే ఉంటాయి. కానీ హత్య కేసు ఇది.
అందులోనే ఇతని పేరున్న వ్యక్తి కాబట్టి ఏదో విధంగా మేనేజ్ చేసే
పైగా ఆధారాలు ఆధారాలు కూడా బాగా దొరికినాయి. అప్పుడు ఫుటేజ్ ఉందంట, సీసీ కెమెరాల ఫుటేజ్ ఉంది. అలాగే అతను కొడుతున్నప్పుడు ఒక అతను రవి అని అతను వీడియో తీశాడని చెప్పి అంటున్నారు.
ఓకే.
ఇవన్నీ దొరుకుతున్నాయి. అప్పుడు ఆధారాలు ఉన్నప్పుడు ఇక తప్పించుకోలేవు.
అంటే ఎన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇతనికంటూ ఒక పేరు ఉంది కాబట్టి ఇతను అంటే కేసుని తప్పుదోవ పట్టించే అవకాశం కానీ లేకపోతే ఇతను మేనేజ్ చేసే అవకాశం కానీ ఉంటుందంటారు.
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మేనేజ్ చేస్తే ఏమవుతుందంటే గవర్నమెంట్కి బ్యాడ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి అతను హీరోయిన్ మాత్రమే మేనేజ్ చేయడానికి వెనక్కి పూసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇండస్ట్రీ వాళ్ళే లేరు. ఇండస్ట్రీని బ్యాన్ చేస్తుంది అతన్ని. గతంలో నిఖిత అనే హీరోయిన్ ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు నిఖితని కూడా మూడేళ్ళు బ్యాన్ చేశారు. కాబట్టి ఇవాళ ఇతను కనిపిస్తుంది కాబట్టి ఇతను కూడా బ్యాన్ చేశారు. ఆటోమేటిక్గా అతను కెరీర్ స్పాయిల్ అయినట్టే.